నిండైన రంగుతోటి Blue Allamanda ఎంత బాగుందో చూడండి. ఈ చిన్ని మొక్కకి ఎన్ని పూలు పూసినాయో. ఫస్ట్ ఫ్లోరు టెర్రస్లో 20 లీటర్స్ బకెట్లో వేసామండి. ఒక ఫ్రెండ్ ఇచ్చారు. నాటిన 1 మంత్కి పూలు పూయడం స్టార్ట్ చేసిందండి. చీడపీడలు కూడా పెద్దగా ఏమీ లేవు. చక్కగా నిండుగా విరబోస్తూ ఎంత బాగుందో. టెర్రస్ మీదకి అడుగుపెట్టిన వెంటనే welcome చెప్తున్నట్టుగా ఈ మొక్క ఎదురుగుండానే ఉంటుందండి. ఇలా కంటికి ఆహ్లాదకరంగా ఉండే చక్కటి నీలి రంగులో ఈ Blue Allamanda చాలా బాగుంటుందండి. ఈజీగా పెంచుకోవచ్చు. చిన్ని పాట్లో కూడా ఎన్ని పూలు పోస్తుందో చూడండి. ఇలా సులువుగా పెరిగే మొక్కలు మన గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి అంత శ్రమపడి గార్డెన్లో మొక్కలు వేసుకున్నందుకు కంటికి ఆహ్లాదకరంగా ఈ పూలు కనిపిస్తూ ఉంటే ఎంత బాగుంటుందండి.